నేటి నుంచి విశాఖలో అగ్నివీర్ రిక్రూట్మెంట్ ర్యాలీ జరగనుంది. సెప్టెంబర్ ఐదు వరకు రిక్రూట్మెంట్ జరగబోతుంది. పోర్ట్ స్టేడియంకు భారీగా అభ్యర్థులు చేరుకున్నారు. అడ్మిట్ ఆధార్ కార్డు ఉన్న వారిని మాత్రమే స్టేడియంలోకి అనుమతిస్తున్నారు. Agniveer general duty, technical, store keeper, Agniveer office assistant విభాగాల్లో ఎంపికలు జరగనున్నాయి. ఏపీలోని ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి అభ్యర్థులు పోర్ట్ స్టేడియంకు చేరుకుంటున్నారు. క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఫిజికల్, మెడికల్ టెస్టులు నిర్వహిస్తారు. రైట్, నేటి నుంచి విశాఖలో అగ్నివీర్ రిక్రూట్మెంట్ ర్యాలీ జరగబోతుంది. సెప్టెంబర్ ఐదు వరకు ఈ రిక్రూట్మెంట్ ర్యాలీ ఉంటుంది. పోర్ట్ స్టేడియంలోకి భారీగా అభ్యర్థులు చేరుకుంటున్నారు. అడ్మిట్ ఆధార్ కార్డు ఉన్నవారిని మాత్రమే ఎలో చేస్తున్నారు. Agniveer general duty, technical, store keeper, Agniveer office assistant విభాగాల్లో ఎంపికలు జరగనున్నాయి. వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ,
విశాఖపట్నం పోర్ట్ స్టేడియం కేంద్రంగా అగ్నివీర్ ప్రస్తుతం ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ జరుగుతుంది. ఐదో తేదీ వరకు కూడా ఈ ర్యాలీని జరిగే విధంగా, అంటే రిక్రూట్మెంట్ ర్యాలీని జరిగే విధంగా ఏర్పాట్లు అయితే మాత్రం చేశారు. అయితే శారీరక దారుఢ్య పరీక్షల్ని ప్రస్తుతం ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. వాటిల్లో అంటే ఫిజికల్ టెస్ట్ లో వాళ్ళు క్వాలిఫై అయిన తర్వాత మిగతా థియరిటికల్ టెస్ట్లని వాళ్ళకి చేస్తారు. ఆ అనంతరం వాళ్ళకి ప్రాసెసింగ్ ప్రకారం మిగతా ప్రాసెసింగ్ అంతా కూడా చేస్తారు. అయితే ప్రస్తుతం ఇక్కడ చూస్తే కనుక నిన్న విజయనగరం, శ్రీకాకుళంకి సంబంధించిన పెద్ద ఎత్తున యువకులంతా కూడా ఇక్కడికి వచ్చి ఈ ఆర్మీ రిక్రూట్మెంట్ టెస్ట్ లో పాల్గొన్నారు. అయితే ఇంకా మరికొంతమంది రావాల్సింది. ఐదో తేదీ వరకు ఈ రిక్రూట్మెంట్ ర్యాలీ జరుగుతున్న నేపథ్యంలో భారీ ఎత్తున ఈ అగ్నివీర్ కి మంచి స్పందనతో ఇక్కడికి యువకులంతా కూడా చేరుకుని వాళ్ళ నిబంధనల ప్రకారం ఏ ఏ రకాల పరీక్షలు ఇక్కడ నిర్వహిస్తారో ఆ పరీక్షల్లో వీళ్ళంతా కూడా పాల్గొనేందుకు ఏర్పాట్లన్నీ కూడా చేశారు. జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ స్వయంగా వాటిని పర్యవేక్షిస్తున్నారు. ఇటు మెడికల్ ఆఫీసర్స్, అలాగే రెవెన్యూ, జీవీఎంసీ, పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే ఆర్పిఎఫ్, అంటే మొత్తం అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు కూడా సమన్వయం చేస్తూ కూడా అక్కడ ఆర్మీ అధికారులకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరి పర్యవేక్షణలో ఈ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది జరుగుతూ ఉంది. ఇది ఐదో తేదీ వరకు జరుగుతుంది. ఐదో తేదీ సాయంత్రం వరకు ఎంతమంది పాల్గొంటే అంతమందికి కూడా శారీరక దారుఢ్య పరీక్షలు నిర్వహించిన తర్వాత తదుపరి వాళ్ళకి ఇంకేవైతే ఆ థియరిటికల్ టెస్ట్లు ఉంటాయో అవన్నీ కూడా చేస్తారు. తర్వాత ధ్రువపత్రాల పరిశీలన జరుగుతుంది. ఆ తర్వాత తదుపరి ప్రాసెసింగ్స్ ఏముంటాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. ప్రస్తుతం దీనికోసం భారీ ఎత్తున విశాఖ పోర్ట్ స్టేడియంలో ఏర్పాట్లు కూడా చేశారు. ఆ అయితే ఎవరిని కూడా లోపలికి అనుమతించట్లేదు. ఎవరైతే ముందుగుంటా రిజిస్ట్రేషన్ చేసుకుని అడ్మిట్ కార్డు ఉంటుందో వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. అలాగే లోపల కూడా పూర్తి స్థాయిలో పరీక్ష అంటే వాళ్ళందరినీ కూడా టెస్టులు చేసిన తర్వాత ట్రాక్ లోకి ఆ పంపిస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం మూడు స్క్రీన్స్ టెస్టులు అనేవి జరుగుతూ ఉన్నాయి. మూడంచెల భద్రత కూడా అక్కడ పాటిస్తూ ఉన్నారు. ఎందుకనంటే భారీ ఎత్తున ఈ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో భద్రతా చర్యల్ని కూడా చేపట్టారు. అక్కడికి వచ్చే అభ్యర్థులు ఫుడ్ విషయంలో కానీ లేకపోతే వాళ్ళు స్టే చేయడానికి వసతి కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. మొత్తానికి చూసుకుంటే కనుక ఐదో తేదీ వరకు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది.
Right right Anuradha.